వైస్ ప్రెసిడెంట్ను, సెక్రటరీను, జనరల్ సెక్రటరీ ఎన్నుకోవడానికి ఈరోజు మా అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడడం జరిగింది. పార్టీని ప్రతిష్ట చేయడానికి మా నాయకుడు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సతీష్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అందరి అభిప్రాయాలు తీసుకొని పార్టీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళను పదవులు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఈ 5 సంవత్సరాల్లో పాటు ఇప్పుడు ఎవరైతే ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా తీసుకొని దీనితో పాటు ఇంకా పార్టీ కార్యవర్గ సభ్యులుగా మళ్ళా స్టేట్కి సంబంధించిన అనుబంధ సంస్థలుగా కూడా చాలా మందిని కూడా కార్యకర్తలను కూడా పదవులు ఇవ్వడానికి కూడా నిర్ణయించడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే మాత్రం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ 40% ఇచ్చే పరిస్థితులు అంటే ఈరోజు తెలుగుదేశం మేమేదో రైతులకు చేసామని వాళ్ళు 25% కంటే కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 40% ఇస్తే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 25% మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతో ఒకసారి పోలీసు వ్యవస్థను చూసుకుంటే ఈరోజు పేపర్లో ఆళ్ళగడ్డ ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. చాలా ఎస్ఐ చాలా అతి ఉత్సాహంతో వాళ్ళ మెప్పు కోసం ఒక మా కార్యకర్తను వాళ్ళను కొట్టడం జరిగింది స్టేషన్లో. ఇంకా మాకు పాణ్యం నియోజకవర్గంలో చూసుకుంటే గడివేముల మండలంలో వెపన్లు ఉన్నాయని బెదిరించే పరిస్థితిలో ఆ ఎస్ఐ ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఎమ్మడే వాళ్ళు గిన తెలుగుదేశం నాయకుల దగ్గరకు పోయి వాళ్ళకినా కప్పుకుంటే మాత్రం, శాలువలు కప్పుకుంటే మాత్రం వాళ్ళ మీద వదిలిపోయాడు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే ఎస్ఐలు మాత్రం చాలా అతి ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అధికారులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇదే కాలం ఇదే పరిస్థితి కంటిన్యూ కాదు, ఇది కాలచక్రం ప్రకారం జరుగుతుంది. మీరు మీ ఉద్యోగాలు చేయండి తప్ప మీరు ఉద్యోగాలు చేయకుండా ఎవరు మెప్పు కోసమో మీరు చేయాలంటే మాత్రం పరిస్థితి ఒక్కసారి మళ్ళా సీన్ రివర్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. నేను అధికారులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు న్యాయంగా ఏది ఉంటే అది ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పనిచేయని తప్ప ఎవరో మెప్పు కోసం పనిచేయొద్దని మాత్రం వాళ్ళని కోరడం జరుగుతుంది.
వైఎస్ఆర్ పార్టీ క్యాడర్లను, వైఎస్ఆర్ పార్టీ యొక్క అభిమానులంతా కూడా ఒక ఆర్గనైజ్ స్ట్రక్చర్గా తీసుకుని రావాలనేటువంటి ఉద్దేశంతో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడానికి ఒక సరైనటువంటి మార్గంలో పోవాలని చెప్పి ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. ప్రభుత్వం అంటే పాలకపక్షం ఎంత బాధ్యతగా ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే బాధ్యతగా ఉండాలి. ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం అనేది, ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం అనేది దానికి విలువే ఉండదు ఆ ప్రజాస్వామ్యానికి. సో ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల ఒక మంచి పోరాటం చేసే దిశగా ఎక్కడెక్కడైతే అవినీతులు జరుగుతాయో, ఎక్కడైతే అక్రమాలు జరుగుతాయో అవన్నిటినీ కూడా వాటికి వ్యతిరేకంగా మన యొక్క పార్టీ చేయాల్సినటువంటి కార్యక్రమాలు, అదే రకంగా ఎక్కడైనా పార్టీ క్యాడర్లకు అన్యాయం జరిగినా, పార్టీ క్యాడర్లకు ఇబ్బంది జరిగినా కూడా పార్టీ అంతా సమైక్యంగా అందరు నాయకులు కలుసుకొని జిల్లాలంతా కూడా ఒక యూనిట్గా తీసుకొని పార్టీ క్యాడర్లకు అందరికీ కూడా ఆత్మవిశ్వాసం కల్పించాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. అనిమల్ ఫ్యాట్ను వాడినారని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ నోరుతోనే ప్రచారం చేయడం ఎంత దౌర్భాగ్యం ఇది. ప్రసాదం తిన్న వాళ్ళందరూ కూడా ఒక విశ్వాసంతో ప్రసాదం తింటారు. వాళ్ళకందరికీ ఒక రకమైనటువంటి అసహ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి పరిస్థితులు పెట్టారు. వీళ్ళు చాలామంది తింటారు. అనిమల్ ఫ్యాట్ తిన్నటువంటి వస్తువు వాసన ఎట్లొస్తుంది? ఆ వాసన మీరు భరించగలుగుతారా? ఒకరోజు అనిమల్ ఫ్యాట్ ఏదైనా పువ్వుతో చేయగలిగితే ఆ వస్తువు మీరు తినేదానికి అవసరం ఉంటుందా? అవకాశం ఉంటుందా? కానీ దాన్ని కూడా రాజకీయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టలేదు. దానికి తోడు కొత్తగా వచ్చినటువంటి మన కొత్త బాబా మన Pawankalyan గారు కూడా రోజుకొక మాట, ఒకరోజు కూర్చుంటాడు టోపీ పెట్టుకొని నేను ముస్లిం అంటాడు, ఒకరోజు కూర్చుంటాడు నేను బ్యాప్టిజం అయినా అంటాడు, మరుసటి రోజు కూర్చొని సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉందా? నేను బ్యాప్టిజం చేసుకున్నాను, నా పిల్లలకు బ్యాప్టిజం చేసుకున్నాను అనేటువంటి వ్యక్తి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతకంటే అపచారం ఇంకొకటి ఉందా? సనాతన ధర్మం పాటించేటువంటి వ్యక్తి ప్రాథమిక బట్టి లక్షణం ఏంటంటే హిందూ యొక్క సాంప్రదాయం ప్రకారం ఉన్నటువంటి భార్యతో మరణించినంత వరకు సహజీవనం చేయడం ఇదొక లక్షణం హిందూ ధర్మంలో. సనాతన ధర్మం అంటే అదే కదా. మరి నీ యొక్క పరిస్థితి ఏందో నువ్వు చెప్పు. నువ్వు ఏ రకంగా సనాతన ధర్మానికి నువ్వు కాపాడుతున్నావు, నువ్వు రక్షకునివి. ఈరోజు Pawankalyan గారు జవాబు ఇవ్వాలి దీనికి.